Hi friends, welcome back to my channel అండి, Jahnavi Ideas and vlogs. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఇన్ని రోజుల నుంచి అయితే మన వీడియోకి అయితే రాలేదండి, లేట్ అయిపోయింది కదా. నాకైతే కొంచెం హెల్త్ ఇష్యూస్ అయితే ఉన్నాయండి, హెల్త్ బాగాలేదు, దానివల్ల అయితే వీడియోస్లకైతే అయితే రాలేకపోయాను, అందుకని వీడియోస్ అయితే చేయట్లేదండి. ఇక ఇప్పటి నుంచి అయితే మన వీడియోస్ అయితే కంటిన్యూ అయిపోతాయండి, చూసేయండి ఫ్రెండ్స్. చాలా అయితే హెల్త్ కండిషన్ చాలా వరకు సీరియస్ అయిపోయి ఇంకా రాలేకపోయానండి వీడియోస్లోకి అయితే. ఇంక ఇప్పటి నుంచి అయితే వీడియోస్ అయితే చేస్తానండి. ఇక ఈరోజు అయితేనండి YouTube నుంచి అయితే నాకైతే శాలరీ వచ్చిందండి. ఇప్పుడు ఇదైతే ఫ్రాంక్ చేస్తాను మా ఇంట్లో వాళ్ళనైతే, శాలరీ వచ్చిందని ఫ్రాంక్ అయితే చేయబోతున్నానండి. ఇదే మన వీడియో, చాలా వెరీ వెరీ ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, మీరే చూసేయండి ఫ్రెండ్స్. ఇదైతేనండి చెప్పుల షాప్ అండి, కొత్తగా అయితే ఓపెన్ చేశారు. చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అండి, వెరీ ఇంట్రెస్టింగ్ షాప్ అండి ఇదైతేని. అన్ని men's wear, kids wear, ladies wear అన్నీ దొరుకుతాయండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. పెద్దవాళ్ళ చెప్పులు కూడా వన్ ట్వంటీ రూపీస్కే వచ్చేస్తాయండి. సూపర్ ఉంటాయి చెప్పులు అయితేని. నేనైతే ఎప్పుడు ఇక్కడే తీసుకుంటాను, మీరు కూడా ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇది ఎక్కడంటే గోరంట్ల వెంకటేశ్వర స్వామి గుడికి కొంచెం పక్కన అండి, ఆపోజిట్లోనే ఉండిద్ది. ఈ షాప్ పేరు వచ్చి ఫ్యాక్టరీ వుడ్వేర్ అండి. చాలా బాగుంటుందండి, రోడ్డు మీదే ఉంటుంది, పెద్ద షాప్ అండి. హోల్సేల్కి అయితే ఇక్కడైతే చెప్పులు అయితే దొరుకుతాయండి. ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి. ఒకళ్ళు కాదు ఇద్దరు కాదండి, ఎంతమంది కస్టమర్స్ వస్తారంటే వీళ్ళకి రోజుకి చాలా బాగుంటుందండి బిజినెస్ కూడా. ఇక్కడైతే ఒకసారి అయితే ట్రై చేయండి, మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుందండి. కిడ్స్ వేర్ నుంచి మెన్స్ వేర్, లేడీస్ వేర్ అందరి ఉంటాయండి ఇక్కడైతే. మొత్తం రీజనబుల్ కాస్టే, హోల్సేల్గా అయితే దొరుకుతాయండి. ఒకసారి అయితే విజిట్ చేసి చూడండి షాప్ని అయితేని. ఇక్కడ మీకు అదే చూపిస్తున్నానండి, ఒక్కోటి ఒక్కోటి వన్ ట్వంటీ రూపీస్ కంటే చెప్పులు ఏమి వస్తాయి చెప్పండి. అలాంటి షూస్ కూడా ఉన్నాయండి లేడీస్వి, చాలా బాగున్నాయి కూడా, నాకు చాలా బాగా నచ్చినాయి. వన్ ట్వంటీ, వన్ ఫిఫ్టీ, ఇంకా త్రీ హండ్రెడ్, ఇంక ఇలా స్టార్ట్ అవుతాయండి. వన్ ట్వంటీయే ఎంత బాగున్నాయోనండి అవి కూడాని. మీరు ఒకసారి విజిట్ అయితే చేయండి. నేను కూడా అయితే చెప్పులు తీసుకున్నానండి, ఎప్పుడైనా ఇక్కడ తీసుకుంటాను. మీరు కూడా ఒకసారి అయితే విజిట్ చేయండి, చాలా బాగుంది. అదే చూపిస్తున్నానండి, మీరు అక్కడ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇది వీళ్ళు హోల్సేల్గా తెచ్చి మనకు అమ్ముతూ ఉంటారండి, చాలా రీజనబుల్లే కాస్ట్ కూడా. చూడండి ఫ్రెండ్స్, మీకు అక్కడ అదేనండి, నేను ఒకటి ఒకటి స్క్రీన్ మీద చూపిస్తున్నాను.
YouTube నుంచి అయితే YouTube నుంచి అయితే శాలరీ అయితే వచ్చిందని చెప్పాను కదండి. ఇదిగోండి, ఇది నా పేమెంట్ అయితేని ఫస్ట్ పేమెంట్ ఇంత అయితే వచ్చిందండి. అది ఎంత వచ్చిందో నేనైతే కొంతే చూపిస్తున్నాను, ఇంకా కొంచెం అయితే ఉందండి. ఇదైతే కొంత అయితే మీకైతే ఫస్ట్ శాంపిల్గా అయితే చూపిస్తున్నాను ఎంత వచ్చింది అనేసి. ఇక ఇప్పుడైతే ఇదైతే చెప్పి మా అమ్మ వాళ్ళకైతే ఫ్రాంక్ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఇక ఇంకా ఇప్పుడైతే ఇక్కడ బయటే ఉన్నానండి, ఇంకా అమ్మ వాళ్ళు అయితే లోపల ఉన్నారు, వాళ్ళకైతే తెలియదు నేను వీడియో తీస్తున్నట్టయితే. ఈ శాలరీ అయితే ఇప్పుడైతే వాళ్ళకి వెళ్ళి చూపిస్తానండి, ఎలా షాక్ అవుతారో మీరైతే వీడియో చూసేయండి.
ఇప్పుడైతేనండి ఫ్రాంక్ చేద్దామని అమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నానండి. అక్కడే మీకు అయితే చెప్తున్నాను, ఎందుకంటే అమ్మ వింటే మళ్ళీ ఇంక ఫ్రాంక్ లాగా ఉండదు కదా, అందుకనేసి ఇదిగోండి చూపిస్తున్నాను. ఇంకా ఆమె రియాక్షన్ అయితే చూడండి, ఎంత వచ్చినాయి ఏంటి అనేసి నిజమే అనేసుకుంటుందండి. కానీ అది అయితే రియల్ కాదు, నిజంగా అయితే రాలేదు. మనకి ఎలా ఎవరు వస్తాయి ఎలా వస్తాయండి, ఇంకా మనం అంత రీచ్ కాలేదు కాబట్టి మనకు అప్పుడే అయితే మనీ అయితే ట్రాన్సాక్షన్ అయితే అవ్వదు కదండి. నేను ఊరిక ఎవరు చేయని ఫ్రాంక్ చేయాలని ఇదైతే చేశానండి. ఇంతవరకు ఎవరు చేయలేదు అనుకుంటున్నాను. నాకు ఈ ఐడియా అయితే వచ్చిందండి, ఫ్రాంక్ చేశాను. అది తప్పో రైటో ఇంకా నాకైతే తెలియదు, మీరే చూసుకోండి. ఏదో ఫన్నీగా ఉంటుందని నిజమే అనుకొని నాకైతే thank you congratulations అయితే చెప్తుందండి. కానీ నిజమైతే కాదు, ఓన్లీ ఫ్రాంక్ చేద్దామని అలా చేశానండి. తర్వాత అయితే కొంచెం ఫీల్ అయింది, నిజంగానే వచ్చినాయి అనుకుంది. ఎవరైనా కొంచెం కష్టపడితే డబ్బులు వస్తున్నాయి అంటే ఎవరికైనా హ్యాపీయే కదండి, అలా అనేసి అనుకుంటుంది. కానీ చెప్పానండి మళ్ళీ తర్వాత ఏడు చేసిద్దేమో అనేసి, అందుకని చెప్పాను నేనైతే ఫ్రాంక్ మా ఇదైతేని నిజంగా మనీ అయితే రాలేదు అనేసి అయితే చెప్పానండి. ఆమె అయితే ఫీల్ అవుతుంది. ఇదేనండి మన వీడియో అయితే, ఊరికనే ఫ్రాంక్ చేసి అలా చూపిద్దామని. ఇంకోటండి, అది ఇందాడ స్టోర్ది పెట్టాను కదండి చెప్పులది, మీరు ఒకసారి అయితే విజిట్ చేయండి కన్ఫామ్గా, మీకు కూడా చూపిద్దాం, మీరు కూడా తీసుకుంటారనేసి అయితే ఈ వీడియో అయితే పెట్టానండి. ఇక రెండు కలిసి వస్తాయిలే అని ఇందులో ఫ్రాంక్ ఒకటి ఉంది, ఇంకా చెప్పులది వీడియో ఒకటి ఉందండి. చూడండి బాగుంటుందండి వీడియో కూడా. వీడియో ఫుల్ చూస్తే మీకు అర్థమవుతుందండి. ఇదిగోండి నేను చెప్పులు కొనుక్కున్నాను అన్నాను కదా, ఇవేనండి. వన్ ట్వంటీ రూపీస్ అండి ఈ షూ అయితేని.